Hi friends, welcome back my channel Sukanya Krishna. Today మేము వేములవాడ దర్శనానికి వెళ్ళాము. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఈ వేములవాడ ఆ పరమ శివుడికి ఎంతో ప్రత్యేకమైన దేవాలయం ఉంది. ఆ పరమశివుడి దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం ప్రాప్తిస్తుంది. సో మేము అలా ఆ పరమశివుడి దర్శన భాగ్యానికి వెళ్ళినాము. ఎర్లీ మార్నింగ్ 6:30కి భక్తుల రద్దీ కొంత తక్కువగా ఉంది. ఇది బయట ఆవరణమంతా ఎలా ఉంటుంది. మందిరం చుట్టూ చలువ పందిర్లని ఏర్పాటు చేశారు. బయట చూస్తే కొంత పబ్లిక్ తక్కువగా ఉంది, కానీ లోపల కొంచెం ఎక్కువగానే ఉంది. అయినా కూడా మేము దర్శనానికి వెళ్ళాము. మొదటగా కోడె మొక్కులను చెల్లించి ఆ తర్వాత ఆ పరమశివుడి దర్శనాన్ని కంప్లీట్ చేసుకున్నాము. ఇలా గుడి లోపల ఆవరణమంతా భక్తుల రద్దీతో ఉంది. ఇలా ఆ పరమశివుడి దర్శన భాగ్యం చేసుకొని అలాగే అమ్మవారి ఆశీస్సులను కూడా అందుకొని వచ్చేసాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Thanks to everyone.